హాయ్ అండి, welcome to New Life Style 9D channel. ఇది స్టిచ్చింగ్ మిషన్ ఎలక్ట్రికల్ది. ఇది ఉషా జెనోమీలోనే DLX అనమాట మోడల్ వచ్చేసి ఇది. దీంట్లో 21 రకాల స్టిచ్చెస్ అనేవి ఉంటాయి. ఆల్రెడీ వీడియో ఎప్పుడో 4 ఇయర్స్ బ్యాక్ నేను అప్లోడ్ చేశాను. ఇది 4 ఇయర్స్ అయింది తీసుకొని. ఇంకా దీన్ని అప్పుడప్పుడు మనము క్లీనింగ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు చాలా రోజులైంది, దాదాపుగా 1 ఇయర్ అయిపోయిందేమో దీన్ని క్లీన్ చేయక డీప్గా. ఊరికే పైన అలా తుడిచేసుకుని వాడేస్తూ ఉంటాము. కాకపోతే దీన్ని కొంచెం డీప్ క్లీన్ చేద్దాము, కాస్త కలరు డల్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఈ డీప్ క్లీన్ చేస్తూ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. నేను ఎవరి సహాయము తీసుకోకుండా నేనే వీడియో అనేది షూట్ చేస్తుంటాను. ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో క్లీన్ ఏదైనా పని వీడియో అనమాట. వీడియో షూట్ చేసుకుంటూ చేస్తూ ఉంటాను. చాలా వరకు ఎవరి సహాయము తీసుకోను. ట్రైప్యాడ్ ఉన్నా కూడా తక్కువ యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలాగా డీటెయిల్గా కొంచెం దగ్గరికి వీడియోస్ తీయాలంటే జూమ్ చేసుకుంటూ ట్రైప్యాడ్ అనేది సెట్ అవ్వదు. అందుకోసము చేత్తోనే ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో క్లీన్ చేస్తూ ఉంటాను. కొంచెం టిపికల్ అనమాట ఇలా షూట్ చేసుకోవాలంటే కూడా. అది ఎవరి కోసం కాదు, నా కోసం నేను చేసుకున్న, నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చేసుకున్న వీడియోస్ అనేవి. అలాగే యూట్యూబ్ గురించి కూడా కొన్ని విషయాలండి. యూట్యూబ్లో మనకి వీడియోలు అప్లోడ్ చేయగానే మనీ వస్తుంది అనుకోవడం చాలా పొరపాటు. అది చాలామంది పక్కింట్లో వాళ్ళు, ఎదురింట్లో వాళ్ళు అలా చూస్తుంటారు కదా, మనం వీడియోస్ తీస్తామని తెలిసినప్పుడు మీకు మనీ వస్తుందని అడుగుతారు. ఊరికి ఊరికి మనీ ఎలా వస్తుందండి మనకి? దీనిలో మనము వీడియోస్ పెట్టినప్పుడు వాచ్ టైం అనేది 4000 గంటలు, 4000 అవర్స్ వాచ్ టైం రావాలి. అది కూడా 1 ఇయర్ లోపల అనమాట. అలాగే 1000 సబ్స్క్రైబర్స్ అంటే ఎలాగో ఒకలాగా వచ్చేస్తారు 1000 మనకి. కానీ వాచ్ టైం అనేది అవ్వడం చాలా కష్టము. నెక్స్ట్ కంటెంట్ అనేది ఒకటే విధంగా ఉండాలి. కానీ ప్రతి ఒక్కరికి కంటెంట్, ఇప్పుడు మిషన్ రిపేర్ చేస్తున్న ప్రతిరోజు మిషన్ వీడియోస్ పెట్టాలంటే కూడా కష్టమే. హౌస్ వైఫ్గా ఇంట్లో ఉండి ప్రతిరోజు ఒకటే కంటెంట్ మీద చేయాలంటే, వ్లాగ్స్ చేయాలంటే, వ్లాగ్స్ అంటే మనము ఇంట్లో చేసుకునే పనులు, ఈ కసువులు చిమ్ముకోవడం, అంట్లు తోముకోవడం, డైలీ టీ కాఫీలు పెట్టుకోవడం, టిఫిన్ చేయడము, ఇంకా ఇంట్లో చేసుకునే మిగతా పనులు, వీటిని వ్లాగ్స్. ఈ వ్లాగ్స్ తీయాలన్నా కూడా చాలా కష్టము డైలీ చేయాలంటే కంటెంట్. అలా కాకుండా రకరకాల వీడియోస్ మనకు నచ్చిన విధంగా రకరకాల వీడియోస్ చేస్తూ ఉంటారు నాలాంటి వాళ్ళు కొంతమంది. నేను కూడా అంతే, నాకు నచ్చినవి నేను చేసుకునే different different type of works అనేవి మీకు చూపిస్తున్నాను. ఒకటే కంటెంట్ ఏమీ ఉండదు నా వీడియోస్లో. నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చేసుకుంటున్నాను. నాకైతే సబ్స్క్రైబర్స్ అయితే దాదాపుగా 1500 చేంజ్, ఇంకా కొంత త్వరలో 1600 మెంబర్స్ అవుతారు. కానీ వాచ్ టైం అయితే రావట్లేదు. 4000 అవర్స్ 1 ఇయర్లో రావాలంటే రావట్లేదు అనమాట. అలాగా 4000 అవర్స్ వాచ్ టైము, 1000 సబ్స్క్రైబర్స్ ఉంటే మాత్రమే ఛానల్ అనేది మానిటైజ్ అవుతుంది. మానిటైజేషన్ కూడా చాలా టిపికల్ అనమాట. కాపీరైట్ క్లైమ్స్ ఇలాంటివి, రీయూజ్డ్ కంటెంట్ ఇలాంటివి ఏమీ లేకపోతే చాలా శ్రమ పడిన తర్వాత మనకి ఛానల్ అనేది మానిటైజ్ అవుతుంది. అప్పుడు మాత్రమే మనకు మనీ అనేది వస్తుంది. ఊరికే వీడియోలు అప్లోడ్ చేయంగానే మనీ రాదు. మనీ అంటే గుర్తొస్తుంది. ఈ మిషన్ నేను దాదాపు 16,000 పెట్టి తీసుకున్నాను. దీన్ని ఇప్పటివరకు చాలా నీట్గా వర్క్ చేస్తుంది. అది కూడా ఎందుకంటే మనము ఈ మిషన్కి చేసే సర్వీస్ అనమాట. సర్వీస్ అంటే మంచిగా క్లీన్ చేసుకోవడము, ఆయిలింగ్ చేసుకోవడము, దీనికి ఎక్కడెక్కడ ఆయిల్ వేసుకోవాలి, పార్ట్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుని లోపల ఎక్కడెక్కడ ఆయిల్ వేసుకోవడము, పార్ట్స్ ఏమి డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవడము, మనం హ్యాండిల్ చేసే విధానం కూడా మందం మందంగా ఉండే క్లాతెస్ పెట్టి కుట్టడం అలా చేయకుండా చాలా డెలికేట్గా యూస్ చేసుకుంటూ వస్తే మనం ఈ మిషన్లు అనేవి చాలా రోజులు ఉంటాయి, రిపేర్లు అనేవి రాకుండా. మా మిషన్ అయితే ఇప్పటి వరకు రిపేర్ రాలేదు, చాలా చక్కగా వస్తుంది. దీనికి మనం పెట్టిన ప్రతి రూపాయి చాలా విలువైనది. రూపాయి కన్నా కూడా సమయం అనేది ఇంకా చాలా విలువైనది. రూపాయి పోతే సంపాదించుకోగలము, సమయము వెళ్ళిపోతే తిరిగి రాదు. అలాగే నేను కూడా సమయం అనేది వెచ్చించి యూట్యూబ్ కోసము కొన్ని గంటలు అనేది ఒక వీడియో చేయాలంటే కొన్ని గంటలు అనేది పడుతుందన్నమాట. ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఇవ్వడము, వీడియో షూట్ చేసుకోవడము. అలాగే ఇంకా ఒకప్పుడు థంబ్నైల్స్ కూడా చాలా చక్కగా పెట్టేదాన్ని. ఇప్పుడు ఇంట్రెస్ట్ తగ్గిపోయిందనమాట. ఎందుకంటే మనకి శ్రమ పడుతున్నాము, శ్రమకి తగిలిన ఫలితము లేకపోతే శ్రమ పడాలనిపించదు. అందుకే థంబ్నైల్స్ అనేవి పెట్టట్లేదు, యాజ్ it ఈజ్గా పెట్టేస్తున్నాను. ఇంకా అలాగే కొన్ని కొన్ని ఇంకా చిరాకేస్తుంది అనమాట ఒక్కోసారి, ఎంత చేసినా ఇంతే కదా ఏముంది మనకి అని చెప్పేసి. కానీ ఎప్పుడో ఒకసారి ఏదో ఒక వీడియో వైరల్ అవ్వదా అని అలా పెడుతూ వస్తూ ఉన్నాను. అంటే శ్రమ పడుతూ ఫలితం అనేది ఆశించాలి, శ్రమ పడకుండా ఫలితం ఆశించకూడదు అని నా ఒపీనియన్ అనమాట. ఎప్పుడో ఒకసారి మన ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది కదా అనే ఒక చిన్న ఆశతో నేను ఇన్ని రోజులుగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉన్నానన్నమాట. నేను చెప్పాను మొదట్లోనే, నేను స్టిచ్చింగు, కుకింగు, అలాగే బ్యూటీ టిప్స్, ఎంటర్టైన్మెంటు ఇలాగ రకరకాల కంటెంట్లు అప్లోడ్ చేస్తాను అని చెప్పేసి. ఒకటే కంటెంట్ వంటలే చేస్తాను, బ్యూటీ టిప్సే చెప్తాను ఒక్కటే అని అలా లేకుండానే స్టార్టింగ్ నుంచి కూడా నేను చేస్తూ ఉన్నాను అనమాట. వీడియోస్ కూడా గార్డెనింగ్ అనేసి రకరకాలవి, ప్రదేశాలకు వెళ్ళినప్పుడు రకరకాల ప్రదేశాలు చూపించటము, ఇంక ఇలాంటివి. నా వీడియోలో ఏదో ఒకటి చిన్న పనికొచ్చే విషయం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
Useful.
టిప్ అనేది ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పకుండా మన వీడియో అనేది అయితే ఉండదు. ఒకసారి గమనించండి. నేను ఒక హౌస్ వైఫ్ని. ప్రతిరోజు బయటికి వెళ్ళి అక్కడ ఇక్కడ తిరిగి షూట్ చేసి పెట్టలేనండి. నేను మాత్రం ఖచ్చితంగా నాకు తెలిసినవి ఇంట్లో వర్క్ అయిపోయిన తర్వాత ఖాళీ సమయంలో వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. యూస్ఫుల్ వీడియోస్ అవి కూడాను. ఒక వాషింగ్ మిషన్ క్లీనింగ్ ఉంది చూడండి, ఎలా చేసుకోవాలి ఏంటి. ఈ మధ్య వాషింగ్ మిషన్స్ పేలిపోతున్నాయి అంటున్నారు, అవి ఎందుకు ఏంటి, మనం అవి క్లీన్ చేసుకుని ఎలక్ట్రిక్ వస్తువులు ఎలా వాడాలి, ఇలా రకరకాలు. అంటే వాషింగ్ మిషన్ క్లీనింగ్ అనే కాదు, ప్రతిదీ అండి చిన్న చిన్న టిప్స్తోనే ఉంటాయి. నేను చేసే వీడియోస్లో కూడా ఒక రకమైన కంటెంట్ అనేది ఉంటుంది. అర్థం చేసుకుంటే ఏదో ఒక చిన్న టిప్ అనేది లేకుండా నేను వీడియో దాదాపుగా షూట్ చెయ్యను. ఒక్కోసారి నేను చేసిన వీడియో లాంటిదే నాకు కనీసం ఒక 500 వ్యూస్ కూడా రావు. కానీ అలాంటి వీడియోనే వేరే వాళ్ళు షూట్ చేసి పెడితే దానికి మూడంకెల్లో కేతో వ్యూస్ అనేవి వస్తాయి. అది ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. ఆ వీడియో నేనే ముందు షూట్ చేసి పెడుతూ ఉంటాను అలాంటివి. కానీ నా తర్వాత షూట్ చేసినా కూడా వాళ్ళకి మూడంకెల కేతో వ్యూస్ వస్తూ ఉంటాయి. సరేనండి, చక్కగా మిషన్ అయితే మీతో మాట్లాడుతూ ఓవర్ ఆయిలింగ్ చేసేసాను, అలాగే క్లీన్ చేసాను. వీడియో తప్పకుండా కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఏదైనా మిషన్ ఉండి ఇంట్లో యూస్ అవుతుంది అనుకుంటే చక్కగా చేసుకోండి. అలాగే మన వీడియో కూడా ఒక లైక్ కొట్టండి అబ్బా తప్పకుండా. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.